డిజైనర్ బేబీస్ లేదా జీన్ ఎడిటింగ్ గురించి మాట్లాడదామండి. నో డిజైనర్ బేబీస్ లేదా జీన్ ఎడిటింగ్ అన్న వెంటనే చాలామంది అసలు వీటి గురించి విని కూడా ఉండకపోవచ్చు. అసలు ఇది ఏంటి, మనం దీన్ని ఇప్పుడు అసలు వాడుతున్నారా ఎక్కడన్నా ఈ టెక్నాలజీ, దాని గురించి మాట్లాడతాను. నో డిజైనర్ బేబీస్ లేదా జీన్ ఎడిటింగ్ అంటే ఏంటంటే, మనం తయారైన పిండంలో డిఎన్ఏలో పర్టిక్యులర్ ప్లేస్లో వెళ్ళి మనం వద్దు అనుకున్న జీన్ తీసేయడం, లేదా కావాలి అనుకున్న జీన్ యాడ్ చేయడం, లేదా ఉన్న జీన్ని సర్టెన్ అమౌంట్లో మాడిఫై చేయడం చేసి మనకు కావాల్సిన I colour కావచ్చు, కావాల్సినట్టు హెయిర్ కావచ్చు, లేదా నెక్స్ట్ బేబీ పెరిగిన తర్వాత అటైన్ అవ్వబోయే హైట్ కావచ్చు, ఇవన్నీ మనం కంట్రోల్ చేయడం. సో మనకు కావాల్సినట్టు ఒక డిజైనర్ బేబీని పుట్టేలాగా చేసుకోవడం. రైట్ now ఇది కంప్లీట్గా నిజంగా అయితే జరగట్లేదండి. చాలా టెక్నాలజీ ఇవన్నీ రీసెర్చ్ పూర్వకంగా అయితే డెవలప్మెంటల్ స్టేజెస్లో ఉన్నాయి. ఇప్పుడు ఆ పరంగా మనం మొదలుపెట్టిన టెక్నాలజీ కూడా టోటల్గా ఈ రీజన్ కోసం చేయట్లేదండి. ఏమన్నా డిసీజెస్ ఉన్నాయి అంటే ఆ డిసీజెస్ మన బేబీస్లో రాకుండా ఉండడానికి ఏమన్నా హెల్ప్ అవుతుందా, లేదా కొత్త కొత్త డ్రగ్స్ ఆ డిసీజెస్కి మంచి మెడిసిన్స్, స్ట్రాంగ్ మెడిసిన్స్ తయారు చేయడానికి కావచ్చు. అదర్వైజ్ అగ్రికల్చర్ క్రాప్స్లో మనకు క్లైమేట్ మారుతూనే ఉంది, కొత్త కొత్త క్రాప్స్లో మనకు కొత్త కొత్త పెస్ట్స్, ఇన్సెక్ట్స్ పడుతున్నాయి. సో వాటికి బెటర్ డిఫెన్స్తో మంచి క్రాప్స్ తయారు చేయడానికి, సో ఇలాంటి యూస్ఫుల్ సిచ్యువేషన్స్కి ఎక్కువగా ఈ టెక్నాలజీని ప్రెజెంట్లీ ట్రై చేస్తూ ఉన్నారు.